రేపే మంగళవారం. రేపు మంగళవారం రోజున కేవలం మర్చిపోకుండా 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేసి చూడండి. ఇక మీకు ఉండే అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కేవలం 5 రూపాయలతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది మీ అప్పులను తొలగిస్తుంది. ఎందుకు అంటే ధనాన్ని ఆకర్షించే అటువంటి శక్తి కలిగి ఉంటుంది ఈ యొక్క 5 రూపాయల కాయిన్. కాబట్టి 5 రూపాయలతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీరు ఊహించని విధంగా ఫలితం అనేది ఉంటుంది. కేవలం 5 రూపాయలతో మాత్రమే ఈ పరిహారం చేయండి. అంటే మనం ఇంకా ఎంతో ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు ఈ పరిహారానికి. అందువల్ల మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేసి చూడండి. ఇక మనలో చాలా మంది కూడా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా అంటే డబ్బులు చేతిలో లేకపోవటం, డబ్బు సమస్యలు, ఇలా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు, అలానే ఇంకా మన జీవితంలో ఊహించని విధంగా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి ఎన్నో రకాల సమస్యలు తొలగించి మనకి ధనాన్ని ఆకర్షించేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది 5 రూపాయల కాయిన్. అందులోనూ మంగళవారం రోజు. మంగళవారం అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. నిజానికి మంగళవారం రోజుల్లో మనం ఏదైనా పరిహారం చేస్తే ఖచ్చితంగా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే మంగళవారం రోజుల్లో చేసే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన జీవితంలో ఉండే ఎన్నో కష్టాలను, సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. కాబట్టి మంగళవారం రోజుల్లో మనం కొన్ని పరిహారాలను చేస్తే గనక ఆ పరిహారాలు అనేవి మన దశను మారుస్తూ ఉంటాయి. మంగళవారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇక మంగళవారం రోజుల్లో మనం చేసే ఈ పరిహారం అంటే 5 రూపాయల పరిహారం అనేది చాలా వరకు కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. మరి మంగళవారం రోజున మనం చేసే ఈ పరిహారం అనేది మన జీవితాన్ని ఏ విధంగా మారుస్తుందో తెలుసుకుందాం. కేవలం 5 రూపాయల పరిహారంతో మనకి ఉండే ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. 5 రూపాయల పరిహారంతో ఎన్నో రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. 5 రూపాయలు అనేది మనకి అంటే ఒక మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. 5 రూపాయలు అంటే మన జీవితంలో లేదా మన సమస్యలను తొలగించటానికి ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది. కనుక కేవలం 5 రూపాయలతో ఈ పరిహారాన్ని చేయాలి. అది కూడా రేపు మంగళవారం రోజున. మంగళవారం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మంగళవారం రోజుల్లో మనం చేసే ఈ పరిహారం మీ జీవితంలో అప్పుల సమస్యను కానీ లేదా ఆర్థిక సమస్యను కానీ తొలగిస్తూ ఉంటుంది. కనుక మంగళవారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. మీ జీవితంలో ఉండే అప్పులు లేదా ఆర్థిక సమస్యలను తొలగించుకోండి. అలానే ఎప్పుడైనా సరే మనం జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. ఆ సమస్యలు అన్నీ కూడా మన జీవితంలో ఒకటి రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలను మనం తొలగించుకోవాలి అంటే మనకి ఖచ్చితంగా కూడా కొన్ని పరిహారాలు అనేవి అవసరం. పరిహారం చేయటం వల్ల 100% కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలానే పరిహారాల వల్ల మన జీవితంలో ఏదైనా చెడు ఉంటే ఆ చెడు అనేది కూడా తొలగిపోతుంది. ఈ చెడు అంటే ఏవైనా చెడుకి సంబంధించినటువంటి దోషాలు కావచ్చు, అలానే చెడుకి సంబంధించినటువంటి అనేక రకాల ఇబ్బందులు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి మనకి ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఇక మంగళవారం అంటేనే మనకి చాలా మంచి రోజు, ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. అయితే చాలామంది ఏమనుకుంటారంటే మంగళవారం అంటే లక్ష్మీదేవికి కాదు గణపతికి ఇష్టమని. కానీ గణపతితో పాటు మంగళవారం అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజే ఈ యొక్క మంగళవారం. మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి చాలా మంచి ఫలితం అనేది 100% కూడా ఉంటుంది. కాబట్టి మంగళవారం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మంగళవారం అంటేనే ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. కాబట్టి ఈ మంగళవారం రోజున మనం చేసే ఏ పరిహారం అయినా సరే 100% కూడా మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటుంది. మంగళవారం రోజున రేపు మంగళవారం 5 రూపాయలతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది 100% కూడా మీ సమస్యలను తొలగిస్తుంది. 5 రూపాయలతో, కేవలం 5 రూపాయలతో ఈ పరిహారం చేస్తే చాలు, ఇక మీకు ఉండే అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలగాలి అంటే ఇక మనకు అనేక రకాలైనటువంటి సమస్యలు ముఖ్యంగా మన చుట్టూ ఉండే నెగిటివిటీ తొలగిపోవాలి. నెగిటివ్ ఎనర్జీ ఏదైతే తొలగిపోతుందో అప్పుడే మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఏదైతే తొలగిపోతుందో అప్పుడే మన జీవితంలో సమస్యలు తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది ముందుగా మనం తొలగించుకోవాలి. మరి ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అంటే మనం ఏం చేయాలి అనేటటువంటిది కూడా ఇంపార్టెంటే. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా మనకి కొన్ని అంటే పరిహారాలు కూడా చేస్తూ ఉండాలి. ఈ పరిహారాల వల్లే మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. ఈ పరిహారాల వల్లే మన చుట్టూ ఉండే దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇలా కొన్ని పరిహారాలు చేయటం వల్ల 100% కూడా కలిసి వస్తుంది మనకి. ఈ పరిహారాలను మనం చేస్తే గనక మన చుట్టూ ఏ సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. కాబట్టి పరిహారాలను మనం ఎప్పుడైనా సరే అప్పుడప్పుడైనా సరే పాటిస్తూ ఉండాలి. ఇలా మనం అప్పుడప్పుడైనా పరిహారాలను చేయటం వల్ల మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇక ఈ పరిహారాలు అనేవి చేయటం వల్ల మన జీవితంలో నుండి సమస్యలు, ఇలా మంగళవారం రోజున చేసే పరిహారాలకి దృష్టి దోషం కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా మనం పరిహారాలు చేస్తూ ఉంటేనే మన చుట్టూ ఉండే నెగిటివిటీ, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. ఈ నరదృష్టి తొలగిపోవటం వల్ల మనం జీవితంలో ముందడుగు వేస్తాం. ఈ నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనం అనుకున్నది సాధిస్తాము కూడా. అలానే నరదృష్టి అనేది తొలగిపోతేనే మనం జీవితంలో అనుకున్నది సాధించటమే కాకుండా మన జీవితం అనేది చాలా శుభప్రదంగా మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక మంగళవారం రోజున ఈ పరిహారంతో పాటు లక్ష్మీదేవిని పూజించటం, లక్ష్మీదేవికి ఎరుపు రంగులో ఉండే పుష్పాలను సమర్పించటం చేయాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. కనుక మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం మర్చిపోవద్దు. ఇక లక్ష్మీదేవిని పూజించటంతో పాటు మంగళవారం అనేది ఎంతో శక్తివంతమైనటువంటిది కనుక ఈ పరిహారం చేయండి. అంటే 5 రూపాయలతో. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో ఉప్పు అంటే దొడ్డు ఉప్పును వేయాలి. దొడ్డు ఉప్పును వేసిన తర్వాత అందులోనే నీటిని కూడా పోయాలి. దొడ్డు ఉప్పు అలానే నీరు ఈ రెండూ కూడా కలిపి పోసిన తర్వాత అందులో ఒక 5 రూపాయల కాయిన్ని కూడా వేయాలి. అలా వేశాక దానిని రాత్రి సమయంలో ఎవరు చూడని ప్రదేశంలో, అంటే రాత్రి సమయంలో ఎవరు చూడని ప్రదేశంలో ఆ నీటిని మంచం కింద లేదా బెడ్ కింద లేదా సోఫా కింద ఇలా ఎక్కడైనా సరే పెట్టాలి, ఎవరు చూడని ప్రదేశంలో. ఇక అది రాత్రంతా కూడా ఉండే నెగిటివిటీని లాగేసుకుంటుంది. ఇలా నెగిటివిటీ అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో ఇంట్లో నుండి, అప్పుడే పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే దైవం యొక్క అనుగ్రహం అనేది మనకి ఉన్నట్లు. కనుక పాజిటివ్ ఎనర్జీ అనేది కలిగి నెగిటివిటీ తొలగిపోవాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ 5 రూపాయల కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఆ నీటిని మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. ఇలా చేయటం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున మంగళవారం రోజున 5 రూపాయలతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.